Don Media కు స్వాగతం. రోడ్లు నిల్, బిల్లు ఫుల్. కొట్టు అనుచరుల దోపిడీ పార్ట్ 1. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో రహదారులు నిల్, బిల్లులు ఫుల్ అనే చందంగా తయారైందని పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. దానికి కారణాలు లేకపోలేదు. తాడేపల్లిగూడెం మున్సిపాలిటీలో సుమారు 150 మందికి పైగా పెద్ద, చిన్న కాంట్రాక్టర్లు నమోదై ఉండగా, కొట్టు హయాంలో మాత్రం ఇద్దరు ముగ్గురు తనకు కావలసిన, తన కను సన్నలలో మెలిగిన వారికి మాత్రమే కాంట్రాక్టులు ఇచ్చేవారని, వారికి మాత్రమే పనులు పూర్తి చేసినా చేయకపోయినా ఆగమేఘాల మీద బిల్లులు అయ్యావని అంటున్నారు. వేరే వారు ఎవరైనా కాంట్రాక్టులు దక్కించుకున్నప్పటికీ వారికి ఆటంకాలు, అడ్డంకులు కల్పించడం, బిల్లులు చేయవద్దని అధికారులకు ఆదేశాలు అందుతుండడంతో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఎలాంటి పనులకైనా టెండర్లు వేయాలన్నా కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడంతో అభివృద్ధి పనులకు నిధులు మంజూరైనా పనులు చేయడానికి కాంట్రాక్టర్లు ఎవరూ ముందుకు రావడానికి సాహసించలేకపోయారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కంకర రోడ్లన్నీ రాజకీయ నేతలకు సలహాదారుడైన ఒకరి బావగారికి, మున్సిపాలిటీలోని చాలా పనులను తనకు బినామీగా ఉన్న సన్నిహిత కుటుంబాల వారికి ఇవ్వాలంటూ అధికారులకు బెదిరింపులతో కూడిన ఆదేశాలు వెళ్లడంతో ఆ ఇద్దరు కాంట్రాక్టర్లు కొన్నిచోట్ల నిర్మాణ పనులు చేయకుండానే బిల్లు చేయించేసుకుని వాటాలు పంచుకునే వారంటున్నారు. అధికారులు సైతం రాజకీయ నేత ఆగడాలకు, గీంకరింపులకు భయపడి బిల్లులు చేసేవారని అంటున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.